హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు మూడు వేల ఐదు వందల రూపాయల colour Doppler test Avis hospitals లో ఉచితంగా పొందండి.
Start more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మా, అప్పులు బాగా పెరిగిపోయి కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు, కొన్ని సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి వారు ఆ అప్పులు త్వరగా తీరాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఏం చేయాలమ్మా?
అమ్మా, లక్ష్మీ కటాక్షం కలగాలి అందరూ కోరుకుంటారు, అందులో అనుమానం ఏం లేదు. అప్పులు అన్నవి అసలు ఎందుకు చేశారు?
అవసరాల కోసం చేస్తుంటారు కదా.
అవసరాలు భోగాలు ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకోలేకపోవడం వల్ల సమస్య వస్తుంది. అవసరం ఏమిటి, భోగం ఏమిటి? ఆర్థిక శాస్త్రంలో చెప్తారు మా ఎకనామిక్స్లో ఏమిటంటే నీడ్స్ అండ్ లగ్జరీస్ అంటారు. దానికి వాళ్ళు ఇచ్చే ఉదాహరణ కూడా నాకు చాలా, ఇది ఏడో తరగతిలోనో ఎనిమిదో తరగతిలోనో మొదటిసారి ఎకనామిక్స్ అనే పాఠం చదివినప్పుడు తరగతి గుర్తులేదు, ఆ సమయంలో వాడు చెప్పిన సిద్ధాంతం అయితే గుర్తుంది. పప్పన్నం తినడం అవసరం, ఎందుకంటే శరీరానికి కార్బోహైడ్రేటు ప్రోటీను రెండూ కావాలి గనక. అందులో నెయ్యి వేసుకోవడం ఒకళ్ళకి అవసరమైతే ఒకళ్ళకి భోగం. నెయ్యి లేకుండా కూడా తినచ్చు, తింటే మంచిది, అందులో లో తప్పుందని అంటం లేదు.
తినొచ్చు,
నెయ్యి కూడా అవసరమే పప్పు అరగడానికి అని వాళ్ళు ఇచ్చిన ఉదాహరణే చెప్తున్నాను నేను, నాది సొంత కాదు. అదే నెయ్యి ఒకరికి భోగం అవుతుంది, ఒకరికి అవసరం అవుతుంది సందర్భాన్ని బట్టి. కనుక మనకున్నటువంటి తాహతు, మన పరిస్థితి, దీన్ని లెక్క వేసుకుని మనకన్నా పై స్థాయిలో ఉన్న వాళ్ళతో పోల్చుకుని వాళ్ళల్లాగా ఉండాలి అనేటటువంటి తాపత్రయపడినప్పుడు చేసేటటువంటి అప్పులు తీర్చడం కష్టం అవుతుంది. అవసరానికి చేసిన అప్పులు తీర్చడంలో సమస్య రాదమ్మా. అవసరానికి కూడా అప్పులు చేస్తారు, అనుకోకుండా అనారోగ్యం, మన మన తాహతుకి మించినటువంటి ఖర్చు పెట్టాల్సి వచ్చింది అనారోగ్యానికి, తప్పదు కొన్ని సందర్భాల్లో.
అవును తప్పదు.
అలా మొదటిసారి అటువంటి అత్యవసరానికి గనక అప్పు చేశారంటే అలా అవసరానికి చేసినటువంటి వాళ్ళు తీర్చేస్తారు మా త్వరగా, గమనించండి. ఎందుకంటే వాళ్ళకి అలవాటు లేదు. ఈ లేక భోగాల కోసం అప్పులు చేసేవాళ్ళు ఉంటారే, వాళ్ళకి అలవాటు పడిపోతారు. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక్క వ్యక్తినే ఉద్యోగం చేస్తున్నా, ఒక మగవాళ్ళని తీసుకుందాం. అతను ఒక్కడే ఉద్యోగం చేస్తున్నాడు, బండి మీద వెళ్తాడు, టూ వీలర్ మీద ఉద్యోగం చేస్తున్నాడు, ఏదో పొందిగ్గా కాపురం గడుపుకుంటున్నాడు, సరిపోతుంది. పక్క వాళ్ళు కారు కొనుక్కున్నారని ఇతను అప్పు చేసి కారు కొన్నాడు అనుకో, అక్కడొస్తుంది ఇబ్బంది.
అబాస్ పాలవుతారు కదా.
అభాస్ అవటమే కాదు, దాంతో ఏమవుతుంది, కారులో పోసే పెట్రోల్ కావాల్సి వస్తుంది, కారు కొన్నాం కదా అని చెప్పి పదిసార్లు తిరగడం మొదలవుతుంది, ఆర్భాటాలు మొదలవుతాయి, అప్పులు పెరిగిపోతాయి, దాన్ని మెయింటైన్ చేయడం ఉంటుంది.
అంటే ఈ అవసరాన్ని మించిన భోగాల కోసం అప్పులు చేస్తే మెయింటెనెన్స్ కోసం వడ్డీ కడుతున్నట్టుగా ఇంకా అప్పులు చేయాల్సి ఉంటుంది.
అవును.
ఇప్పుడు అనారోగ్యం కోసం చేశారనుకోండి, అయ్యో ఇంత కష్టపడ్డాం, వాళ్ళు మన సమయానికి ఆదుకున్నారు, ప్రాణం నిలబెట్టారు అని చెప్పి తీర్చే ప్రయత్నం చేస్తారు. అందుకని అసలు మనం చేసినటువంటి అప్పులు అవసరం కోసం చేశామా, భోగం కోసం చేశామా అన్నది నిర్ణయించుకుంటే అసలు సగం అప్పులు ఉండవమ్మా. ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉందంటే సమాజం కూడా మీకు అప్పు కావాలా, ఫోన్ వస్తుంది, ఫోన్ ఏమిటో ఎమర్జెంట్ అనుకుని తీస్తాను, తీస్తే మీకు ఫైనాన్స్ వాళ్ళు ఇలా లోన్ ఇస్తున్నారు, తక్కువ వడ్డీకి ఇస్తున్నారు, మీకేమీ తాకట్టు పెట్టకుండానే ఇస్తున్నారు, అడిగిన మరుక్షణం ఇస్తున్నారు. ఎంత అట్రాక్టివ్గా అనిపిస్తుందమ్మా వీక్ మైండ్స్కి.
అవును
ఆ జాలంలో ఇరుక్కుపోవటల్లా వీళ్ళకి అవసరమే లేదు. కార్ లోన్ కావాలా, హౌస్ లోన్ కావాలా, అసలు ఏదీ లేకుండా మీకు ఐదు లక్షలు అప్పిస్తామని చెప్పి మనకి మెసేజ్లు, ఫోన్లు ఏ ఫ్రీగా అప్పిస్తున్నారు కదా అని తీసుకోవడం అవుతుంది.
అవును. ఏ డాక్యుమెంట్స్ అవసరం లేదని
ఇలాంటివి చేసేటటువంటి వాటిల్లో జాగ్రత్త పడితే అప్పుల విషయంలో జాగ్రత్త ఉంటుందమ్మా. తర్వాత ఇంకోటి ఏమిటంటే, అప్పు అన్నది ఒకసారంటూ ఉన్నాక ఏదో కారణంగా చేస్తాం, తప్పదు. చేయాల్సింది ఏమిటో తెలుసా? తీరే మార్గం కనీసం ఒక్క రూపాయి అయినా అప్పు తీర్చడం మొదలు పెట్టాలి. అంతా కలిపి తీరుస్తాం, తర్వాత తీరుస్తాం, ఈ పద్ధతి కాదు, పెట్టుకోకూడదు.
ఇలాంటివి పెట్టుకోకూడదు.
కనీసం ఒక రోజుకో రూపాయి పడేస్తూ ఉండండి ఓ డబ్బాలో
అప్పు నిమిత్తమని
అని, చిల్లర ఖర్చులాగా. ఆటోలో దిగితే చిల్ వాడు చిల్లర ఇవ్వలేదు అనుకుని ఓ రూపాయి ఎందులో పడేయండి, కూరల దగ్గర ఓ రూపాయి రాలేదు అనుకుని పడేయండి చిల్లర. నెలకి ముప్పై రూపాయలు వస్తాయా? అంటే ముప్పైతో అప్పు తీరుతుందా అని అడక్కండి, ఇది చాలా సిల్లీగా కనపడచ్చు. కానీ అప్పు తీర్చాలన్న మీ ఇంటెన్షన్ ఉందే లోపల, అది అప్పు మొత్తం తీర్చాలి. ఈ ఈ వెయ్యి రూపాయల అప్పు తీర్చడానికి పదివేలు అప్పు చేద్దాం, ఏ బ్యాంకులో లోన్ వస్తుంది అన్న ఆలోచన కన్నా నేను నా కష్టార్జితంలోంచి తీర్చాలి అన్న ఆలోచన పెట్టుకున్నారే, దానివల్ల తగ్గుతుంది. ఇది ఏ రోజు తప్పకుండా చేయాలో తెలుసా? మంగళవారం చేయాలి.
ఆహా, మంగళవారం నుంచి మొదలు పెట్టాలమ్మా.
అప్పు అసలు మంగళవారం అప్పు తీర్చడం మొదలు పెట్టాలి. మంగళవారం మారు కోరుతుంది అని ఒక మాట ఉంది.
ఓ ఓకే. కానీ మా చాలామంది మంగళవారం రోజు కనీసం వడ్డీ డబ్బులు ఇవ్వటానికి కూడా ఏడుస్తారు కదమ్మా.
అవును, ఇవ్వాలి ఇవ్వాలి అంటే చెప్పేది అదే, మారు కోరుతుంది అంటే రిపీట్ అవుతూ ఉంటుంది.
నేను ఇవ్వను. <laughs> ఓకే,
నేను మీకు ఇస్తున్నాను అనుకో, నేను ఇవ్వడం రిపీట్ అవుతూ ఉంటుంది, అంచేత నేను ఇవ్వను. కానీ అప్పు తీర్చడం రిపీట్ అయితే ఎంత బాగుంటుంది, సూపర్ కదా.
సూపర్ కదా.
అందుకని ఆ సిద్ధాంతాన్ని ఇక్కడ పెట్టుకుని మంగళవారం నాడు ఒక్క రూపాయి అయినా అప్పు తీర్చడం అన్నది మొదలు పెట్టండి.
ఓకే,
తప్పనిసరిగా మర్నాడు మళ్ళీ ఇంకో రూపాయి తీర్చగలుగుతారు.
అప్పు తీర్
ఖర్చు పెట్టారనుకోండి మంగళవారం నాడు, మర్నాడు కూడా ఖర్చు పెడతారు.
ఓకే
అది అందుకని అప్పులు తీర్చడం ఎప్పుడు మంగళవారం చేస్తారు చాలామంది అమ్మ. అప్పు తీర్చడం అన్నది మొదలు పెట్టుకుంటే అప్పులు పోతాయి.
ఓకే
ఈ అప్పు లేనటువంటి చోట మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతి ఉంటే మహాలక్ష్మి ఉంటుంది. అన్నిటికన్నా గొప్ప ఆస్తి ఏమిటో తెలుసా? అప్పు లేకపోవడం.
అంతే.
అప్పు లేకపోతే ఉన్నంత సంపద ఇంకేముందమ్మా? మనకేది ఉందో అదంతా మనదే, ఎవ్వరికేమి ఇవ్వక్కర్లా, అది ఎంతన్నా కానీ. మరి ఎలా ఉంటుంది ఇది అంటే, ఎప్పుడూ చెప్పుకుంటాం, లక్ష్మి తానుంటానని చెప్పిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. ఎక్కడ శుచిగా ఉన్న చోట ఉంటుంది, చోట ఉంటుంది.
శుభ్రంగా ఉన్న చోటున
తర్వాత ఆహ్లాదంగా ఉన్న చోట ఉంటుంది. ఎక్కడైతే తగాదాలు, దెబ్బలాటలు, తిట్లు, పోట్లాటలు ఉంటాయో అక్కడ దరిదాపుల్లో ఉండదుట లక్ష్మీదేవి. మనకి ఇంట్లో లక్ష్మి నిలవాలి అంటే పొరపాటును కూడా ఇంట్లో చెడ్డ మాట మాట్లాడద్దు. అభిప్రాయ భేదాలు రాకుండా ఉండవు, ఇద్దరున్నాక తప్పకుండా వస్తాయి. అసలు ఒక మనిషికే వస్తాయి, పొద్దునున్న ఆలోచనకి మధ్యాహ్నం ఉన్న ఆలోచనకి తేడా ఉంటుంది.
<chuckles> బాగా చెప్పారు.
కానీ ఆ ఆలోచనని సామరస్యంగా సవ్యంగా పరిష్కరించుకోవచ్చు కదా. నువ్వు చెప్పింది నాకు నచ్చలేదు, మరో రకంగా చేద్దాం. నువ్వు చెప్పింది నాకు నచ్చలా అన్నదానికిను నువ్వు నాకు నువ్వు చెప్పింది నాకు నచ్చలేదు, మనం మరొక రకంగా చేద్దామని చెప్పుకోవడంలో ఇద్దరికీ ఉండాలి. అది ఇంట్లో ఇద్దరు కాతే నలుగురు, ఎంతమంది ఉంటే అంత అందరికీ ఉండాలి.
అందరికీ ఉండాలి ఆ పద్ధతి.
కుటుంబ సభ్యులందరూ సవ్యంగా చక్కగా మాట్లాడుకుంటూ గనుకున్నట్టయితే ఆ ఇంట్లో లక్ష్మి ఉంటుంది, లక్ష్మీ కళ ఉంటుంది. లక్ష్మీ కళ ఉన్న చోట లక్ష్మి ఉంటుంది. తర్వాత ఇంట్లో ఎప్పుడూ కూడా చీకటి ఉండకూడదు. ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత తలుపులు వేసేసుకోవడం అయిపోతుంది ఎక్కడికక్కడ.
అవును.
కనీసం ఏదో ఒక వైపు ఒక కిటికీ అన్నా తెరుచుకుని స్వచ్ఛంగా ఉండే గాలి వెలుగు లోపలికి ప్రసరించేటట్టు చూసుకోవాల్సిందే. అది లేకపోతే లక్ష్మి ఉండదు. ఇరవై నాలుగు గంటలు దీపం వేసి కూర్చుంటే కాదు, పగలు కూడా. రాత్రి ఎలాగో వేసుకోవాలి. ఎప్పుడూ చీకటి ఉండడానికి వీల్లేదు. వెలుగు ఉండాలి, బూజు ఉండకూడదు, చెత్త ఉండకూడదు. ఇవన్నీ ఉంటే లక్ష్మీదేవి ఉండనంది.
లక్ష్మీదేవి
వీటన్నింటినీ మించి సూర్యోదయ సమయంలోనూ సూర్యాస్తమయ సమయంలోనూ దేవుడి దగ్గర దీపం పెట్టండి. దాన్ని మించినటువంటి సంపదని ఇవ్వగలిగింది మరొకట్లేదు. పువ్వుల్లో ఉంటానంది లక్ష్మీదేవి. ఒక్క పువ్వైనా తెచ్చి దేవుడి దగ్గర పెట్టండి, ప్లాస్టిక్ పూలు కాదు.
ఒక్క పువ్వు, తాజా పువ్వు. ఏమీ లేకపోతే పెరట్లో ఒక్క మొక్క పెట్టుకోండి. కుండీలో పెరిగే మొక్కలు చాలా ఉన్నాయి పూలు పూసేవి. ఒక్క పువ్వు, ఎక్కువ కర్ల. అసలే అప్పుల్లో ఉన్నాం, పూలకి నూను పళ్ళకి ఖర్చు పెట్టమంటారా, వేస్ట్ అని అనకుండా ఏం పర్వాలేదు, ఇంట్లో మొక్క పెట్టుకోండి. ఎక్కడొక్కడ ఎంత అపార్ట్మెంట్ అయినా రెండు కుండీలు పెట్టుకునే చోటు ఉంటుంది. ఒకటేమో తులసి పెట్టుకోండి, మరొకటేమో ఏదో ఒక పువ్వు పూసేదో, నిత్యమల్లో శంఖో రోజు పూస్తాయి అవి. ఈ ఋతువు ఆ ఋతువు అని లేక ఒక్క పువ్వు అయినా పెట్టండి దేవుడికి. పూలల్లో ఉంటానని చెప్పింది ఆవిడ, అందులో తామర పూలు ప్రధానంగా, మిగిలిన పూలల్లోనూ ఉంటానంది. ఇవి మనకు అందుబాటులో ఉన్నవి కదా లక్ష్మీ స్థానాలు. సరే, చంద్రుడు, ఏనుగు ముఖం ఇలాంటి చోట్ల ఉంటానంది, అవన్నీ మనకు అందుబాటులో లేవు.
లేవు.
తామర పువ్వు అందుబాటులో ఉండదు, మామూలు పువ్వు అందుబాటులో ఉంటుంది, దీపం అందుబాటులో ఉంటుంది. అది కూడా నువ్వుల నూనెతో పెట్టుకుంటే చాలా మంచిది.
చాలా
లేనట్టయితే కొబ్బరి నూనె. ఈ రెండుని మించిన నూనెలు అంతా ఏదో తాంత్రికం వాళ్ళకే తప్ప మన సామాన్యమైనటువంటి గృహస్థులకి ఈ రెండే ప్రధానం.
ఉపయోగం కాదు.
అలా పెట్టుకోండి. తప్పనిసరిగా ముందు మనసులు తేలికవుతాయి. మనసులు తేలికైనప్పుడు సమస్యలు పరిష్కరించబడతాయి. సమస్యల్లో ప్రధానమైనది అప్పు గనక అప్పు కూడా దానంతరది తీరే మార్గం ఏర్పడుతుంది. అప్పు తీరాలి, అప్పు తీరాలి, అప్పు తీరాలని బెంగపడుతూ ఆలోచిస్తూ కూర్చుంటే తీరదు. అసలు బెంగ వదిలేయండి. అందువల్ల లేనిపోని ఆర్భాటాలకు పోయి, ఆర్భాటాలకు పోవడం వల్లే అప్పులు ఎక్కువ ఉంటున్నాయి. ఆర్భాటాలకు పోవడం కాక కనీసం మూడొంతులు నేను పెట్టుకోగలను అన్నప్పుడే ఒక వస్తువు కొనుక్కోండి. మిగిలిన నాలుగో వంతే అప్పు చేస్తే మూడొంతులు సంపాదించిన వాళ్ళు నాలుగో వంతు ఎంతసేపట్లో తీర్చగలుగుతారు?
అవును అవును
కష్టం కాదు కదా.
అవునమ్మా.
ఇది సుఖంగా ఉండడానికి మార్గం అమ్మ. భోగాలలో సుఖం ఉంది అనుకోవడం తక్కువే. సుఖపడండి, సుఖం ద్వారా భోగాలు పొందండి. భోగాల ద్వారా సుఖం పొందుతామంటే కొంచెం ఇబ్బందికరమైన విషయమే. <laughs>
ఎన్ని వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారమ్మా. టాపిక్ మీతో నేను డిస్కస్ చేసినప్పుడు ఏమన్నారు, జయ అసలు దీని గురించి మనం ఏం మాట్లాడగలుగుతామన్నారు. చూడండి ఎంత చక్కటి వివరణ చెప్పారో. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.